ఆకలేస్తుంది, ఆవకాయ పచ్చడి అన్నం పెట్టవా?
ఆవకాయ పచ్చడి వేసుకుని అన్నం తింటావా? ఇదిగో అన్నం పట్టు. నువ్వు స్నానం చేయగానే అన్నం పెడదామని ఆవకాయ పచ్చడి తీసుకొచ్చా. నీకు ఆవకాయ పచ్చడి అంటే ఇష్టం కదా.
ఇది పోయిన సంవత్సరం పట్టిన ఆవకాయ పచ్చడి, ఇప్పుడు కూడా చాలా బాగుంది.
ఐషు, ముక్క మెత్తగా ఉందా గట్టిగా ఉందా? తిని చెప్పు.
కరకరలాడుతుంది మమ్మీ.
మన సబ్స్క్రైబర్లకు కూడా తెలియాలి కదా పచ్చడి ఎలా ఉందో. ఇప్పుడు మన పచ్చడి కనుక పచ్చడి రాని వాళ్ళు కూడా చూసారనుకో ఎవరైనా ఈ వీడియోని, వాళ్ళు కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు కదా.
అవును మమ్మీ, చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు.
టేస్ట్ ఎలా ఉంది నాన్న?
చెప్తా మమ్మీ,
అంటే రోజు తింటున్నావు కదా.
సూపర్ ఉంటుంది. అయినా మన సబ్స్క్రైబర్స్ తెలియాలి కదా.
ముక్క కొరికి చెప్పు, మెత్తగా ఉందో గట్టిగా ఉందో. కరకరలాడుతుందా మెత్తగుందా?
కరకరలాడుతుంది మమ్మీ, సూపర్ ఉంది.
అవునా? ఈ పచ్చడి ఎన్నాళ్ళు నిల్వ ఉంటుంది?
ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది,
పచ్చడి అయిపోయేదాకా సంవత్సరం అయినా 2 సంవత్సరాలైనా, ఒకవేళ మిగిలితే 3 సంవత్సరాలైనా సరే అండి, ఈజీగా పచ్చడి ముక్క అసలు చెక్కు చెదరదు, మెత్త పడదు.
నిలవ ఉంటుంది.
కొత్తగా మనం పచ్చడి పట్టినప్పుడు ఏ టేస్ట్లో అయితే ఉంటుందో, ఏ ఫ్లేవర్లో అయితే ఉంటుందో అలాగే ఉంటుందండి టేస్ట్. చట్నీ అయితే చాలా బాగుంటుంది ఆవకాయ పచ్చడి. ఈరోజు సింపుల్గా ఆవకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించేస్తాను వీడియోలో, ఓకేనా? ఇదిగోండి మామిడికాయలు, ఇదిగోండి శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. కొంచెం సేపు అంటే ఒక కల్లుప్పు వేసేసి ఒక అరగంట సేపు అనమాట నానబెట్టి శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇది రెండోసారి కడుక్కున్నాను అనమాట. రెండోసారి మేము ఉప్పు వేయక్కర్లేదు. ఇలా కడిగేసుకొని శుభ్రంగా తుడిచేసుకోవాలి. ఈ పచ్చడి ఎన్ని రోజులైనా సరే ముక్క అస్సలు మెత్తపడదండి, గట్టిగా ఉంటుంది. పచ్చడి అస్సలు పాడవదనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి పక్కా కొలతలతో చూపిస్తానండి మీకు. అంటే నేను యూట్యూబ్లో చాలా వీడియోస్ చూశాను అనమాట. ఏ వీడియోలో కూడా కప్పు కొలతలు అలా చెప్తున్నారనమాట. కప్పు కొలతలు అని, గ్లాస్ కొలతలు అని అలా ఉన్నాయి. అలా కాకుండా మీకు మంచిగా పక్కాగా అంటే సోల కొలతలు, మాని కొలతలు ఉంటాయి కదా, మీకు పక్కాగా ఎలా ఉండాలో పచ్చడి మంచిగా ఎలా పెట్టుకోవాలో రాని వాళ్ళకు కూడా ఈ పచ్చడి ఒకసారి చేసి పెట్టుకుని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఆపేష్ ఇలా అంటే శుభ్రంగా ఉతుక్కున్నటువంటి కాటన్ ఏదైనా పర్లేదండి, కాటన్ క్లాత్ ఏదైనా కానీ. ఇది వాడని నైటీ అయితే తీసుకున్నాను నేను, ఏదైనా పర్లేదు. చక్కగా శుభ్రంగా ఉతుక్కున్న బట్ట ఏదైనా పర్వాలేదండి, కాటన్ అయి ఉండాలన్నమాట. కాటన్ అయితే ఏంటంటే వాటర్ అనేది పీల్చేస్తుంది బాగా. మామిడికాయకి అస్సలు వాటర్ నీరు అనేది ఉండకుండా శుభ్రంగా తుడిచేసుకోవాలండి. మనం కొంచెం తేడా చేసినా కానీ పచ్చడి అనేది పాడైపోతుంది, తొందరగా బూజు పట్టేస్తుంది అనమాట. అందుకని బాగా శుభ్రంగా తుడుచుకోవాలన్నమాట ఇదంతా.
కత్తిపీటని కడిగట్టి పెట్టుకోవాలండి. ఒకరోజు ముందే కడిగేసి శుభ్రంగా ఎండలో పెట్టుకోవాలి. కత్తిపీటని కడిగి ఎండలో పెట్టుకున్నాం కదా, మామిడికాయలు శుభ్రంగా ఆరిపోయాయి అనమాట. ఇప్పుడు మనం మామిడికాయలు మంచిగా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మామిడికాయని కట్ చేసేసుకోవాలి.
రెండు చెక్కలుగా.
ఇదిగోండి, ఇంకా ఇదిగోండి, ఇలా అన్నీ ఇలా మామిడికాయని రెండు ముక్కలుగా చేసుకున్నాను అనమాట. తర్వాత ఇదిగోండి, ఈ జీడి ఉంటుంది అనమాట. ఈ జీడి అనేది తీసేయాలి మామిడికాయలో,
లేకపోతే ఏమైంది మమ్మీ?
పాడైపోయింది పచ్చడి, టేస్ట్ ఉండదు.
ఓహో,
ఇదిగోండి, జీడి తీసిన తర్వాత దీని కింద తెల్లటి పొర ఉంటుందండి. ఇదిగో మైనం పొరలాగా పొట్టు ఉండదు అనమాట.
పొట్టు పొట్టు.
ఇది అస్సలు కంపల్సరీ తీయాలి, లేకపోతే ఇది ఏంటంటే మనం ఆవకాయ పచ్చడి వేసుకుని అన్నం కలుపుకొని తినేటప్పుడు గొంతుకు అడ్డం పడుతుంది అనమాట. ఒక్కోసారి కొరబోయి ప్రాణాలు కూడా పోయేంత పరిస్థితి వస్తుంది అనమాట. అందుకని ఎట్టి పరిస్థితుల్లో అదనేది తీసేసేయాలన్నమాట. ఇదిగోండి, మామిడికాయ ఎప్పుడైనా ముక్క కోసేటప్పుడు ఇలా కొయ్యకూడదు అనమాట. ఇలా కోస్తే ఈ టెంక్ అనేది ఊడిపోద్ది అనమాట. ఇలా ఊడిపోయింది అనుకోండి, పచ్చడి ముక్క మెత్తబడిపోయిద్ది అనమాట, అస్సలు బాగోదు. అందుకని చెప్పేసి ఎప్పుడైనా టెంకి వైపే పెట్టి కొయ్యాలండి. ఇదిగోండి, టెంకి పెట్టి కోసాం కదా, ఇలా అసలు టెంకి ఓడలేదన్నమాట, చక్కగా ఉంది. మేము ఎప్పుడు పచ్చడిలో అంటే పెద్ద పెద్ద ముక్కలే కోస్తామండి. ఇదిగోండి, ఇంత ముక్కలు కోసుకుంటాం. చాలా మంది చిన్న చిన్న ముక్కలు కోసుకుంటారు. ఇలా అయితే అనుకోండి, ఒకటో రెండు ముక్కలు వేసేసుకుంటే సరిపోయిద్ది. చిన్న చిన్న ముక్కలు కట్ చేసామంటే చాలా ముక్కలు వేసుకోవాలి అన్నం తినేటప్పుడు, అందుకని ఇలా వేసుకుంటాము. ఇదిగోండి, ఇలా చక్కగా టెంకి ఓడుకోకుండా వచ్చేస్తుంది చూడండి. మీరు కూడా ఇలాగే కోసుకోండి. ఇది సాల్ అండి. దీన్ని ఆయిల్ డబ్బాలు ఉంటాయి కదా, ఆయిల్ డబ్బాలు, ఆ ఆయిల్ డబ్బాతో చేపించిన సాల్ అనమాట. ఇది మా అమ్మమ్మ వాళ్ళ తరం నుంచి ఎప్పటి నుంచో, మా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తరం నుంచి వాడుతున్న సోల్ అనమాట. ఇది చాలా జాగ్రత్తగా వాడుకుంటున్నాం అనమాట. ఈ పక్కా ఈ సోలతో కొలతలు చెప్తున్నానండి. మీ ఇంట్లో కూడా సోల ఖచ్చితంగా ఉండే ఉంటుంది. మీ ఇంట్లో లేకపోయినా సరే మార్కెట్లో ఎక్కడైనా దొరికిద్దండి. సోల డబ్బాలు అమ్ముతానే ఉంటారు, సోల డబ్బాలు, అరసోల డబ్బాలు అమ్ముతానే ఉంటారు. మీరు ఈ సోల డబ్బా మీరు తెచ్చిపెట్టుకున్నారంటే ఎప్పుడు మీరు పచ్చడి పట్టినా ఈజీగా పట్టేయచ్చు అనమాట. దీంతో ఇప్పుడు కొలతలు వేసుకోవాలి. ఇదిగో కొలతలు చెప్తానండి నేను. ఇదిగోండి, ముక్కలు ఇలా వేసుకోవాలి. ఇదిగోండి, ఒక సోల, ఇలా ప్లాస్టిక్ డబ్బాలోనే వేసుకోండి, ఎందుకంటే జెంట్స్ లేయర్లో కానీ స్టీల్లో వేసామనుకోండి పచ్చడి చిలివెక్కిపోద్ది, మరియు పచ్చడి తొందరగా పాడైపోద్దండి. ఆ స్టీల్ ఆ బొచ్చు కానీ గిన్నె కానీ కూడా చిల్లులు పడిపోతాయి. అందుకని జెంట్స్ లేయర్లో కూడా వేయకూడదండి, ఎందుకంటే జెంట్స్ లేయర్లో వేసినా కానీ మొత్తం అదంతా తినేస్తుంది, పచ్చడి పాడైపోద్ది, పచ్చడి అసలు నిల్వ ఉండదు. అందుకని ఇలా ప్లాస్టిక్ డబ్బాలు ఏదైనా కానీ మంచిది ప్లాస్టిక్ డబ్బా కడిగి పెట్టుకున్న దానిలో పోసేసుకోవాలి. ఇది రెండో సాల్ అండి. మూడో సాల్ అంటే దీంతో 4 సోలాలు అయితే ఒక మానిక అవుతుంది అనమాట. మీ దగ్గర సాల్ లేదనుకోండి, మానికతో అయినా కొలత కొలిసేసుకోవచ్చు. మానిక సొగానికి వచ్చింది అనుకోండి, అంటే రెండు సాళ్ళు అనమాట. ఇప్పుడు 4 సాళ్ళు వచ్చింది కాబట్టి ఒక మానిక. ఇవి మారేడు ముక్కలు అనమాట. ఈ మారేడు ముక్కలకి కరెక్ట్ కొలతలు నేను చెప్తానమాట. ఇదిగోండి, ఫస్ట్ ఈ కల్లుప్పు తీసుకున్నాము. నేను కొలత చెప్తాను. ఈ కల్లుప్పు ఉంది కదా, కల్లుప్పు ఎండలో పెట్టుకోవాలండి. బాగా ఎండబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి కల్లుప్పు. ఇదిగోండి మెంతులు కూడా ఒకరోజు ముందే చక్కగా మెంతులు కూడా ఎండలో పెట్టుకొని, రాళ్ళే ఉంటే చూసుకొని వేరేసుకొని మెంతులు కూడా ఎండలో పెట్టుకోవాలి. ఆవాలు కూడా ఎండబెట్టుకోవాలండి. శుభ్రంగా ఆవాలు కూడా ఎండబెట్టుకొని చక్కగా ఇప్పుడైతే మిక్సీ పట్టేసేసుకుంటున్నాను. మిక్సీ పట్టేసి పోసేటప్పుడు మీకు పక్కా కొలతలు చెప్తానండి. అండి ఆవాలు వేస్తుంది మిక్సీలో. ఇలా ఆవాలు వేటికి వాటి అనమాట, ఉప్పు మెంతులు వేటికి వాటికి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా.
అన్నీ కలిపి అయితే వేసుకోకూడదు,
అన్నీ కలిపి అయితే వేసుకోకూడదండి, మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పట్టేసాం కదా ఈ ఆవాల పొడిని ఇదిగో ఇలా డబ్బాలో, ఆ డబ్బాలోనే పోసేస్తున్నాను. ఇప్పుడు కల్లుప్పు వేసుకుందాం మిక్సీలో. ఇప్పుడు ఉప్పు మిక్సీలో వేస్తున్నాము. ఇది కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కల్లుప్పు ఉప్పు ఉప్పుగా వేయద్దండి. వెనకటి రోజుల్లో అయితే రోట్లో దంచుకునేవాళ్ళు. ఇంకొంతమంది ఈ ఉప్పు ఇలాగే వేసేస్తారు. ఇలా వేసేస్తే ఏంటంటే మైనస్, వారం 10 రోజులైనా సరే రోజు తిప్పుతున్నా కానీ పచ్చళ్ళు ఉప్పు అయితే కరగదండి.
ఉప్పు కరగదు.
అందుకని కల్లుప్పుని ఇలా మిక్సీ పట్టుకోవాలి, కొలిచి మిక్సీ పట్టుకోవాలండి. మనం మానేడు ముక్కలకి అరసోల ఉప్పు మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఉప్పు మెత్తగా మెదిగిపోయింది కల్లుప్పు. మరి మెత్తగా అంటే మరీ అంత అక్కర్లేదండి, కొంచెం ఆ ఉప్పు కరిగితే చాలు.
మరి అంత మెత్తగా.
ఇదిగోండి ఇప్పుడు మెంతులు వేసుకుందాం నెక్స్ట్. అండి మెంతులు కూడా వేసేస్తున్నాను మిక్సీలో. ఇదిగోండి మామిడికాయ ముక్కలు మానేడు ముక్కలు అయిపోయినాయి కదా. ఇదిగోండి చక్కగా ప్లాస్టిక్ డబ్బాలోనే వేసుకోవాలన్నమాట. ఏదైనా కానీ మనకు కంఫర్ట్గా తిప్పుకునేటట్టు ఉండాలి. ప్లాస్టిక్ దానిలో వేసుకోండి, స్టీల్ దానిలో కానీ జన్స్లేలో కానీ వేసుకోవద్దు. ఎందుకంటే స్టీల్ డబ్బాలో, స్టీల్ బొచ్చులో కనుక అలా కలిపామనుకోండి పచ్చడి అనేది ఆ గిన్నెకి బొక్కలు పడితే తొందరగా పచ్చడి నల్లగా అయిపోయి పాడైపోతుంది అనమాట. తర్వాత జెన్స్లేర్ దానిలో కూడా వేయకూడదు, జెన్స్లేర్కి కూడా బొక్కలు పడిపోయి పాడైపోతుంది, పచ్చడి పాడైపోద్ది, గిన్నె కూడా పాడైపోద్ది. అందుకనండి నేను మారెడు ఆవకాయ ముక్కలకి ఫస్ట్ నూనె పోసుకోవాలండి. కర్నూలు శనగ నూనె అయితే పోస్తున్నాను. ఎప్పుడు ఏఎస్ బ్రాండ్ పప్పు నూనె అయితే పోసేదాన్ని అనమాట. ఇవి పక్కింటి ఆంటీ గారు ఇచ్చారనమాట. ఒక 12 కాయలు, డజన్ కాయలు ఇచ్చారు, ఊరకే ఇచ్చారన్నమాట, డబ్బులు తీసుకోలేదు. అయితే మా పాప ఒక 2 కాయలు తినేసింది, ఒక కాయ కోసేటప్పుడు పండిపోయింది అనమాట. అందుకని చెప్పేసి నేను మిగిలిన కాయలతోనే పడుతున్నాను. ఇది మా ఇంట్లో తొందరగానే అయిపోద్దండి పచ్చడి. తర్వాత ఇంకొక వారం 10 రోజులు ఆగిన తర్వాత కొంచెం టెంకి ముదురుద్ది కదా, అప్పుడు తీసుకొచ్చి నిలవ ఉండడానికి పచ్చడి పట్టుకుంటాను. ఇది కూడా అవ్వకపోయినా కానీ పచ్చడి అంటే మనం తినకోకుండా మిగిలిపోయిన స్టాక్ ఉన్నా కానీ 2-3 సంవత్సరాలు అయినా సరే అస్సలు ముక్క అయితే మెత్తబడదండి, కర్రకర్రలు ఆడుతూ ఉంటుంది అనమాట. పెట్టిన రోజు ఎలా ఉంటుందో అయిపోయే రోజు వరకు కూడా అలాగే ఉంటుంది. మెజర్మెంట్స్ చూడండి. ఫస్ట్ ఆయిల్ అయితే వేసాను కదా, ఆయిల్లో ముక్కలు ఎందుకు కలపడం వల్ల ఏంటంటే ముక్క తొందరగా మెత్తబడదు, గట్టిగా ఉంటుంది. ఫస్ట్ ఆయిల్లో ముక్కల్ని కలపాలన్నమాట. కలిపేసి ఒక 2-3 మినిట్స్ అలా ఉంచాలి. తర్వాత కారం మారేడు ముక్కలకి అరసోల కారం, అరసోలు అంటే 2 గిద్దలు అండి. అదిగోండి ఇది సోల కదా, సోల అంటే 4 గిద్దలు, దానిలో సగం కారం వేసుకోవాలి. కారం వేసేసుకున్నాను. తర్వాత ఆవపిండి కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఈ ఆవపిండి కూడా అరసోల, కారం ఎంత వేసామో ఆవపిండి కూడా సేమ్ అంతే వేయాలండి. ఇదిగోండి ఇలా వేసేసుకున్నా కదా. ఇప్పుడు మిగిలిపోయిన ఆవపిండి అయినా మెంతిపిండి అయినా ఏం వేస్ట్ కాదు, తర్వాత పచ్చళ్ళలో కలుపుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నాను అనమాట. ఉప్పు మెత్తగా కల్లుప్పుని ఎండబెట్టి మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ కల్లుప్పు కూడా అరసోల వేసి ఇంకొంచెం అరసోల మీద ఒక గుప్పెడు ఎక్స్ట్రా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మెజర్మెంట్స్ అన్నీ వేసేసుకొని మనం ఆవకాయ పచ్చడిలో తిప్పేసుకోవాలి. చేత్తోనే తిప్పండి, గరిటతో తిప్పమాకండి, ఎందుకంటే పచ్చడి గరిటతో తిప్పితే కలవదనమాట. ఫస్ట్ రోజు అయితే చేత్తోనే తిప్పుకోవాలి. ఇదిగోండి నేను చేత్తోనే మంట పుట్టిద్ది కానీ తప్పదు కాబట్టి. ఇదిగోండి చిన్నులపాయలు ఒక పావు కేజీ కానీ 300 గ్రాములు కానీ వేసుకోవచ్చు. చిన్నులపాయలు ఎక్కువ వేసుకున్నా ఏం కాదండి, ఎందుకంటే ఇవి బాగా మాగిన తర్వాత పుల్ల పుల్లగా కారం కారంగా అన్నం ముద్దలు తింటుంటే చాలా కమ్మగా ఉంటాయి. నాకైతే ఒలిచే టైం ఎక్కువ లేదు, అందుకని చెప్పేసి వీడియో తీయాలి కదా. ఈ మామిడికాయలు కూడా నిన్నటి అనమాట, మళ్ళీ కాయలు మెత్తగా అయిపోతాయి పాడైపోతాయి అన్న ఉద్దేశంతో నిన్న హెల్త్ బాగాలేదు, జ్వరం తగిలింది, అందుకని నిన్న కొయ్యలేదు. ఈరోజు కూడా అలాగే ఉంది, కానీ కాయలు పాడైపోతాయి కదా అని వేసేసాను అనమాట. ఇంకా కొన్ని చిన్నులపాయలు ఇప్పుడు ఒలుస్తానమాట. మిగిలినవి ఊరకే మీకు వీడియోలో శాంపిల్ చూపించడానికి మాత్రమే కొన్ని చిన్నులపాయలు వేసాను, మిగిలినవి ఒలిచేసి పోస్తానమాట. మెంతుపిండి ఒక గుప్పెడు వేసుకున్నాను, సుమారు 50 గ్రాముల లోపల ఉంటుందండి ఆ మెంతిపిండి. మెంతిపిండి ఎక్కువ వేయమాకండి, మళ్ళీ పచ్చడి చేదుగా అయిపోయింది. ఇది ఇప్పుడు బాగా చేయి పెట్టి బాగా తిప్పాలండి. ఉప్పు కారం ఆవపిండి మెంతిపిండి మొత్తం కలవాలి బాగా. ఇలా అయిన తర్వాత శుభ్రంగా మూత పెట్టేసేసి పక్కన స్టోర్ చేసుకోవాలి. అంటే రెండో రోజు పచ్చడి పెట్టింది ఈ రోజు కదా, మొదటి రోజు కదా, మొదటి రోజు గరిటె చేయి పెట్టి తిప్పాను కదా, ఇంకా రేపు ఎల్లుండి చేయి అసలు పెట్టకూడదండి. ఒక గరిటె పెట్టి తిప్పేస్తే సరిపోతుంది. లేకపోతే మనం పచ్చడి అయితే పట్టేశాను నేను. తర్వాత ఇది మూడో రోజు చూసుకోవాలండి. మూడో రోజు నూనె సరిపోకపోయినా ఒకవేళ కొంచెం ఉప్పు ఏమన్నా తగ్గినా కానీ అప్పుడు వేసుకోవాలండి మూడో రోజు. ఇదిగోండి ఇలా ఇప్పుడైతే ఈ రోజు అయితే మనకి నూనె అంతగా కనపడదు, ఇంకా ఈ రోజంతా నానుతుంది కదా, ఈ రోజు రేపు మనకు చక్కగా కనపడిద్ది. ఈ 3 రోజులు మాత్రం ఇంకా చేయి పెట్టక్కర్లేదండి. రెండో రోజు మూడో రోజు గరిట పెట్టి తిప్పుతూ ఉండండి, ఎందుకంటే ఉప్పు కరక్కపోయినా కరుగుద్ది అనమాట, అన్నీ మిక్స్ అవుతూ ఉంటాయి అనమాట. రేపు ఎల్లుండి కూడా ఒకసారి గరిట పెట్టి ఇలా తిప్పేసేయండి. అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Bye friends.